ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో జ్యోతిష్యంలో జ్యోతిష్యులు జాతకాలు చెప్పే సమయంలో ఎలా అంటే మెలకువలు పాటించాలి, ఎలాంటి వాటిని ఎలాంటి విషయాలు చర్చించాలి, జాతకునికి ఎలాంటి విషయాలతో చెప్పి అతన్ని ఎన్లైటన్ చేయాలి, అతనికి ఉన్న వచ్చి వచ్చిన జాతకునికి తన యొక్క అభద్ర అభద్రతాభావాన్ని తొలగించి ఎలా అతన్ని ముందుకు ఆత్మధైర్యంతో ముందుకు సాగి సాగాలనే విషయాన్ని ఇక్కడ కొన్ని విషయాలను ఇక్కడ చర్చిద్దాం. ముందుగా తెలుసుకోవాల్సింది, జా జాతకం పరిశీలించేటప్పుడు మంచిని ఎక్కువగా చెప్పాలి, కానీ చెడును ఎక్కువగా తక్కువగా చెప్పాలి. చెడు ఉంటే దాన్ని ఏదో ఒక రకంగా ఆ చెడు జరగకుండా ఉండడానికి కావాల్సిన ఆయన జీవన శైలిలోని మార్పులను గురించి చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ అతను ఏదో జలగండ ఉంది, చనిపోతాడని అని ప్రమాదం ఉండే అవకాశాలు ఉన్నాయనేది కనిపిస్తుంది అనుకోండి జాతకంలో, నువ్వు నీళ్ళల్లోకి వెళ్తే చనిపోతావు అని చెప్పకూడదు. అలా కాకుండా నువ్వు జాగ్రత్తగా ఉండాలి, ఉంటేటప్పుడు అవసరమైతే అన్ని జాగ్రత్తలు తీసుకొని తీసుకోవడం మంచిది. నీటి వద్దకు వెళ్ళినప్పుడు, నదిలో స్నానం చేసేటప్పుడు లోతుగా వెళ్ళకూడదు. ఇట్లాంటి విషయాలు కొన్ని చెప్పాల్సి కొన్ని సమయాల్లో చెప్పాల్సి ఉంటుంది. డ్రైవింగ్ చేసేటప్పుడు ప్రమా ప్రమాదాలు జరిగే, యాక్సిడెంట్ జరిగే ప్రమా ఈ జాతకంలో ఎక్కువగా అనిపిస్తుంది. అయ్యా, నువ్వు ఎప్పుడైనా డ్రైవింగ్ చేసేటప్పుడు నీవు ఏకాగ్రతతో డ్రైవింగ్ చేయడము, నిదానంగా డ్రైవింగ్ చేయడము, అననుకూల పరిస్థితుల్లో డ్రైవింగ్ చేయకుండా ఉండడం మంచిదని చెప్పాలి. కానీ నీవు కారు నడిపిస్తే యాక్సిడెంట్ అవుతుంది, నువ్వు చనిపోతావు అని చెప్పడం మాత్రం సరైన పద్ధతి కాదు. అవతల వాడిని భయభ్రాంతులు చేసినట్టుగా అవుతుంది. దానివల్ల అవతలి వ్యక్తి మానసిక డిప్రెషన్కు లోనై ఇంకా ఎక్కువగా భయ భయప్రాంతులకు లోనై చేయాల్సిన పనులు కూడా చేయకుండా ఉండిపోతాడు. అది గమనించాల్సిన విషయం ఉంది ఎవరికైనా సరే. అలాగే జాతకంలో గ్రహాలు చెడు చేస్తాయి, కొన్ని మంచి చేస్తాయి. చెడు చేసే గ్రహాల విషయంలో కొన్ని జాగ్రత్తలు చెప్పాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఈ గ్రహాలు చెడు చేస్తాయి కాబట్టి వీటి వీటి వల్ల ఇది జరుగుతుంది. కుజుడు బాగా లేడనుకోండి, మీ తమ్ముళ్ళతో విరోధాలు ఏర్పడతాయి అని చెప్పే కంటే కూడా మీరు ఎప్పుడే కానీ మాట్లాడేటప్పుడు కానీ మీ సమస్యతో ఏ సందర్భాల్లో ఏ వ్యవహారం చేసేటప్పుడు మీ తమ్ముడు మీ తోబుట్టులతో మీరు కొంత జాగ్రత్తగా వ్యవహరించడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయని చెప్పడంలో ఎంత సమయస్ఫూర్తి ఉంటుందో, అలాగే మీ అన్నదమ్ములతో మీకు గొడవలు వస్తాయి, మీకు వారికి ఆస్తుల విషయంలో ఇబ్బందులు వస్తాయి అని, లేకపోతే మీ తమ్ముళ్ళు మిమ్మల్ని మీ తోబుట్టులు మిమ్మల్ని మోసం చేస్తారు, అన్యాయం చేస్తారని చెప్పడంలో అన అనవసరమైన శత్రుత్వాన్ని పెంచినట్టుగా అవుతుంది. ఇలాగా చాలా జాగ్రత్తగా కౌన్సిలింగ్ చేయాల్సిన అవసరం ఉంటుంది. మంచి వాటి గురించి ఆలోచింపజేయాలి కానీ చెడ్డవాటి గురించి వర్ణన చేయకూడదు. ఎక్కువగా ఎదుటి వ్యక్తిని మెప్పించడం కోసం లేని లేని విషయాలు చెప్పి అతన్ని మభ్యపెట్టడం అనేది సరైన విషయం కాదు.
ఏదైనా మంచి అయినా చెడైనా సరే చెప్పడం వరకు అవతల వ్యక్తిని మెప్పించడం కొరకని గొప్పగా వర్ణించి చెప్పకపో చెప్పడం అనేది సరైన పద్ధతి కాదు. గ్రహాల్లో పాజిటివ్, నెగిటివ్ అనే రెండు కారకత్వాలు ఉంటాయి. ఈ రెండింటినీ సమన్వయం చేసి జాతకాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఉదాహరణకు రవి గ్రహాలలో రవి సమస్య పరిష్కారానికి కోపము నీకు కారకుడు అవుతాడు, అధికారానికి కారకుడు అవుతాడు, ప్రభుత్వానికి కారకుడు అవుతాడు, సపరేటివ్ థింకింగ్ ఉంటుంది కాబట్టి క్రమశిక్షణ కూడా కారకుడు అవుతాడు. కాబట్టి కోపంతో ఉంటే సమస్య పరిష్కారం కాదు. కాబట్టి మనం చేసే క్రియల వలన మనం ఇబ్బందులు పాలవుతామన్న విషయాన్ని ఇక్కడ బలపరచడానికి నీ యొక్క వ్యక్తిత్వంలో, నీ యొక్క జీవన శైలిలో మార్పులు తెచ్చుకోవాలి. నువ్వు వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా అవతల వాళ్ళ మీద నీ యొక్క పెత్తనం చెలాయించకూడదనే విషయాన్ని అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఇక పోతే మనం చేసే వ్యవహరించే విధానాన్ని బట్టి మనకు కర్మలు లభిస్తాయని, ఆ కర్మల్లో వల్లనే మనకు వచ్చే జీవితంలో వచ్చే కష్ట నష్టాలు జరుగుతుంటాయనే విషయాన్ని అర్థమయ్యేటట్టుగా చెప్పాల్సి ఉంటుంది. ఇకపోతే మనం మరణించిన తర్వాత కూడా బ్రతికి ఉండాలంటే భాగ్యస్థానాన్ని భాగ్యస్థానం బాగుండాలి. ఎవరికైనా జాతకంలో భాగ్యస్థానం అంటే తొమ్మిదవ స్థానము. భాగ్యస్థానం బాగుంటే పూర్వపుణ్య బలం వలన మరణించిన తర్వాత కూడా మన పేరు ప్రఖ్యాతుల వలన అందరి హృదయాల లోపల వ్యక్తి బతికే ఉంటాడు. దానికి ఉదాహరణగా మనం చూస్తే చాలా వరకు పెద్ద పెద్ద వాళ్ళ కవులను కానీ, లేకుంటే సామాజిక కార్యకర్తలను కానీ, రాజకీయవేత్తలను కానీ చూడవచ్చు. దాంట్లో ముఖ్యంగా రామకృష్ణ పరమహంస కానీ, మహాత్మా గాంధీ కానీ, రవీంద్రనాథ్ ఠాగూర్ కానీ, అలాగే గౌతమ బుద్ధుడు, వీరంతా కూడా వివేకానంద స్వామి, వీరంతా కూడా శంకరాచార్యుల వారు, వీరంతా కూడా ఇప్పటికీ కొన్ని సంవత్సరాలుగా ప్రతి ప్రజల జీవితాల్లో మనసుల్లో మెదులుతూనే ఉంటారు. వారిని జ్ఞాపకం చేసుకుంటున్నారు. అలాగే సినిమా ఫిలిం ఇండస్ట్రీలో రాజ్ కపూర్ లాంటి వాళ్ళను మనం, ఘంటసాల లాంటి వాళ్ళను గుర్తు చేసుకుంటూ ఉంటాం. ముఖ్యంగా జాతకంలో రత్నధారణ చేసేటప్పుడు మనిషి వృద్ధిలోకి రావాలంటే, పేరు ప్రతిష్టలు పొంద పొందాలంటే కుడి చేతికి ఏదైనా రత్నాన్ని ధరిస్తే అతనికి ధన వృద్ధి, జీవితంలో వృద్ధి కలుగుతుంది. అలాగే ఆరోగ్యం కొరకు అనారోగ్య సమస్యలు ఎవరికైతే ఉంటే వారు మాత్రం ఎడమ చేతికే ఆ రత్నాన్ని ధరిస్తే సరిపోతుంది. దానివల్ల అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. భావచక్రం వల్ల జాతకుని యొక్క పుట్టినప్పటి నుంచి చనిపోయేంత వరకు ఉండే జీవితంలో జరిగే ప్రతి అంశాన్ని కూడా తెలుసుకోవచ్చు. భావమధ్యంలో గ్రహం ఉంటే ఆ భావ ఫలితాలను ఆ గ్రహం సంపూర్ణంగా వస్తుంది. అదే గ్రహసంధిలో ఉంటే మాత్రం ఆ ఫలితాలు సరిగా ఇవ్వదు. గ్రహసంధిలో ఉంటుందన్నమాట. అంటే ఇరవై తొమ్మిది డిగ్రీలు ముప్పై డిగ్రీల మధ్యలో గ్రహాలున్న ఏ రాశిలో జరిగినా కూడా అది అదే పదిహే పది నుంచి ఐదు డిగ్రీల తర్వాత నుంచి ఇరవై ఐదు డిగ్రీల మధ్యలో ఏ గ్రహం ఉన్నా కూడా, ముఖ్యంగా పదిహేను పది నుంచి ఇరవై డిగ్రీల మధ్యలో గ్రహం ఉంటే మాత్రం సంపూర్ణ ఫలితాలు ఇవ్వడానికి ఇవ్వగలుగుతుంది ఆ వ్యక్తికి జాతకంలో. దానం చేసే వస్తువులు తీసుకునే వ్యక్తి దాన్ని పూర్తిగా అనుభవించగల తృప్తిగా తీసుకొని అనుభవించాలి, కానీ ఏదో అసంతృప్తిగా తీసుకునేటట్టుగా ఉండకూడదు. అప్పుడే మనం దానం చేసిన దాని ఫలితం మనకు లభిస్తుంది. అలా కాని పక్షంలో మనస్సులోనే దానం చేసినట్లుగా భావించుకోవాలి తప్ప వ్యర్థమైన వస్తువులు కానీ అవతలి వారికి ఉపయోగం లేని వస్తువులు దానం వేయడం వల్ల ఎలాంటి ఫలితం ఉండదు. కుజుడు వ్యయస్థానంలో ఉంటే అప్పులు తీర్చడానికి మరలా మానవ జన్మ ఎత్తుతారు. అందుకే కుజుడు వ్యయంలో ఉన్నప్పుడు రుణానుబంధాలను తీర్చుకోవాలని అంటారు ఎవరైనా సరే. కాబట్టి జీవితంలో బతుకున్నప్పుడే మనం ఎవరికైతే జాతకంలో వ్యవస్థానంలో కుజుడు ఉంటాడో వారు ఏవైనా అప్పులు ఉన్నా బాకులు ఉన్నా ఎవరైనా ఏదైనా వారికి చేయాల్సి ఉంటే అదంతా జీవితం బతుకున్న వారి యొక్క జీవితకాలంలో చేస్తే మళ్ళీ మరుజన్మ అంటూ ఉండదు. ఇంద్ర వరుణ యములు అతీంద్రియ శక్తులకు ప్రత్యేక ఉంటాయి జాతకంలో. వాటిని పరిశీలిస్తే మనకు కొన్ని విషయాలు, రహస్య విషయాలు తెలుస్తాయి. అలాగే అమావాస్య నాడు పుట్టినవాడు కష్టపడకుండానే శ్రమించకుండానే జీవితంలో పైకి వస్తాడు. డబ్బు కూడా బాగా సంపాదిస్తాడు. బొగ్గుతో ఎంత అప్పు ఉన్నదో నేలపై వ్రాసి కుజునికి రుణ విమోచన, కుజగ్రహానికి సంబంధించిన రుణ విమోచన అంగారక సూత్రాన్ని నలభై రోజుల పాటు కష్టపడ నలభై రోజుల పాటు ఎవరైతే జపం చేస్తారో చేసి ఎడమకాలతో తుడిచి వేసి అప్పు తొందరగా తీరిపోతుంది. అంటే మీరు ఏదైనా అప్పు ఎంత బాకీ ఉందో అంత భూమి మీద బొగ్గుతో రాయాలి. దాన్ని ఈ నలభై రోజుల పాటు ఇదే విధంగా రాసిన తర్వాత కుజుని యొక్క రుణ అంగ రుణ విమోచన స్తోత్రాన్ని నలభై రోజుల పాటు జపం చేయాలి. ఆ చేసిన తర్వాత మళ్ళీ ఎడమక ఎడమకాలతో దా తుడిచివేసి తుడిచివేయాలి. అలా చేయడం వల్ల మీకున్న అప్పు తొందరగా ఏదో రకంగా వనరులు ఏర్పడి తీరిపోతుంది. ప్రయత్నించి చూడండి, దానివల్ల నష్టం లేదు కదా. ఇష్టదేవతతో సాధన చేస్తే తప్ ప్రశ్న శాస్త్రం సిద్ధిస్తుంది. జాతకంలో అన్ని భావాలు బాగాలేకపోయినా పంచమభావము చంద్రుడు బాగుంటే తెలివైన ఆలోచనతో జీవితాన్ని సరైన మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతాడు. ప్రగతిలో ప్రగతి పదంలో ఎదగలుగుతాడు జీవితంలో. జాతకంలో ఒక రహస్యం ఏంటంటే జాతకంలోని అన్ని గ్రహాలకు కూడా తృతీయాధిపతి శత్రువే అవుతాడు. ఒక కర్కాటక లగ్నానికి మాత్రమే తృతీయాధిపతి మిత్రుడు అవుతాడు. అందుకే కర్కాటక లగ్నం వాళ్ళు తప్ప మిగతా వాళ్ళు ఎవరు చెప్పిన మాట వినరన్నమాట.
కర్కాటక లగ్నం అది తృతీయాధిపతి అంటే తోబుట్టువులు కిందికి వస్తారు, ధైర్య సాహసాల కిందికి వస్తుంది. కాబట్టి ఆ స్థానానికి ఏ అధిపతి అయినా అతను ఆ గ్రహ జాతకునికి ఆ మిగతా గ్రహాలతో మిగతా భావాలతో శత్రుత్వం కిందనే మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇక వైవాహిక జీవితాన్ని పరి గురించి పరిశీలిస్తే కర్కాటక సింహ రాశుల వారికి మాత్రమే సాంసారిక వైవాహిక జీవితంలో సంతృప్తి కానీ తృప్తి కానీ సుఖ సంతోషాలు కానీ తక్కువగా ఉంటాయని గ్రహించాలి. మిగతా గ్రహ పరిస్థితులు అనుకూలంగా లేకుంటే ఇబ్బందులు ఇంకా ఎక్కువ ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. కర్కాటక లగ్నం వాళ్ళకి సప్తమాధిపతి అష్టమాధిపతి ఒకరే కావడము, అలాగే సింహరాశి వారికి షష్టమాధిపతి సప్తమాధిపతి ఒకరే కావడం అనేది ఇక్కడ మనం ముఖ్యంగా ప్రత్యేకంగా గమనించాల్సిన విషయము. ఒక్కరే కావడం వల్ల ఇబ్బందులు సప్తమాధిపతి షష్టాధిపత్యము అష్టమాధిపతికి అష్టమాధిపత్యం రాకు రాకుండా ఉండే జీవితంలో వైవాహిక జీవితం సుఖంగా సాగుతుంది. ముఖ్యంగా మకర కుంభ లగ్నాలు కానీ కర్కాటక సింహ లగ్నాలు కానీ వారు సప్తమాధిపతులు శత్రువులు అవుతారు కాబట్టి వైవాహిక జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆ గ్రహాల ఆరాధన చేసుకోవడం చాలా అవసరం. ఎవరికైనా జీవితంలో చాలా సాఫీగా సాగాలన్నా, ఇబ్బందులు లేకుండా సాగాలన్నా ఊర్ధ్వముఖంలో అనగా త్రికోణాల్లో శుభగ్రహాలు ఉంటే మంచి ఫలితాలు ఇస్తాయి. లగ్నాధిపతి ఒకటి ఐదు తొమ్మిది స్థానాల్లో ఉన్న, చతుర్థాధిపతి ఒకటి ఐదు స్థానాల్లో ఉన్న, లాభాధిపతి ఒకటి ఐదు స్థా తొమ్మిది స్థానాల్లో ఉన్న మనిషి జీవితంలో త్వరగా వృద్ధిలోకి వస్తాడు. భాగ్య రాజాధిపతుల సంబంధం భా భాగ్యంలో కలిసిన దూర ప్రదేశాల్లో వృద్ధి చెంది పైకి వస్తాడు. భాగ్య రాజాధిపతి రాజ్యస్థానంలో స్థితి పొందినా కూడా సంయోగం చెంది మనిషి కష్టపడ్డా కూడా చాలా వృద్ధిలోకి వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. అలాగే పాపగ్రహాలు అధోముఖ త్రికోణంలో అంటే కేంద్రాల్లో, అధోముఖ త్రికోణాలు అంటే కేంద్రాల్లో పాపగ్రహాలు ఉంటే జీవిత మనిషి జీవితంలో కష్టపడి అయినా సరే పైకి వచ్చి పేరు ప్రఖ్యాతులు సంపాదిస్తాడు. ఉంటే వారికి జీవితంలో అన్ని రకాలు అన్నీ కలిసి వస్తాయి. జాతక చిత్రంలో ఎవరికైనా సరే ప్రేమ, ఆప్యాయత, మన్నన లభించాలి అంటే ముఖ్యంగా తల్లిదండ్రుల నుంచి కానీ, తోబుట్టువుల నుంచి కానీ, గురువుల నుంచి కానీ, ఇతరుల ఎదుటి వ్యక్తుల నుంచి కానీ కానీ చతుర్థాన్ని చూడాల్సి ఉంటుంది. చతుర్థంలో శుభగ్రహాలు ఉన్న, చతుర్థ స్థానాధిపతి త్రికోణాల్లో ఉచ్చ స్థానాల్లో ఉన్న, మిత్రక్షేత్రాల్లో ఉన్న, శత్రుక్షేత్రాల్లో ఉండకూడదు, నీచలో వక్రంలో ఉండకుండా ఉంటే అతని జీవితంలో అన్ని రకాల ఆప్యాయతలు, అన్ని రకాల సదుపాయాలు, మాతృత్వ ప్రేమ, తండ్రి ప్రేమ, గురు ఉపదేశాలు అన్ని రకాలుగా లభిస్తాయి. అలాగే అధికారం చూపించే వారిని తల్లిదండ్రులైన అధికారంలో మనకు మంచి సంతృప్తి లభించాలన్నా దశమాన్ని పరిశీలించాల్సింది. దశమంలో తల్లిదండ్రుల విషయంలో కూడా మనం చూడవచ్చు. తల్లిదండ్రులు చెడ్డవారైనా సరే తప్పనిసరిగా వారిని ఆదరించాలి. ఎలాంటి పరిస్థితుల్లో దూషించడం కానీ దూరం చేసుకోవడం కానీ చేయకూడదు. ఎలాంటి ఎవరిని బాధ పెట్టినా పర్వాలేదు, కానీ తల్లిని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో బాధ పెట్టడం అనేది సహించరాని పాపకర్మ కింద వస్తుంది. దానివల్ల జీవితంలో రకరకాల కర్మలను మనం పోగు చేసుకున్నట్టుగా వస్తుంది. కాబట్టి తల్లిని ఎప్పటికీ ఎంత చెడ్డదైనా ఎలాంటిదైనా సరే మనం ప్రేమతో చూడాల్సిందే, గౌరవించాల్సిందే. అది ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన విషయం. ఆధ్యాత్మికత్వానికి, దైవత్వానికి, భక్తి మార్గంలో వెళ్ళడానికి పరిశీలించాల్సింది నవభావము చూడాలి. లౌకిక జ్ఞాన వారసత్వానికి దశమ స్థానాన్ని చూడాల్సి వస్తుంది. స్నేహం పెంచుకోవాలి అనుకుంటే లేదా భర్త లేదా ఆమెతో స్నేహంతో స్నేహం పెంచుకోవాలనుకుంటే భర్త లేకుండా స్నేహితుడి భార్యతో మాట్లాడడం మంచిది కాదు జీవితంలో ఎవరితోనైనా. ఎవరికైనా సరే లగ్నాధిపతి భాగ్యస్థానంలో ఉన్న ఉంటే అతని జీవితంలో ఎదుగుదల వస్తుంది. అలాగే అనుకోని అదృష్టాన్ని కూడా జీవితంలో కలిసి వస్తుంది. ఆ దశ ఆ భాగ్యాధిపతి దశ వచ్చినప్పుడు కానీ, ఆ భాగ్యాధిపతి అంతర్దశలో వచ్చినప్పుడు కానీ జీవితంలో మంచి అదృష్టాన్ని పొందుతాడు. ఇలాంటి కొన్ని విషయాలు మనం జాతకం పరిశీలించేటప్పుడు చూడాల్సిన అవసరం ఉంటుంది. శుభమస్తు.